ETF index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, ఈ మధ్య మీరు బాగా అంటే దైవ దర్శనాలు బాగా ఎక్కువగా చేసుకుంటున్నారు కదా, చిన్న చిన్న ట్రిప్పులు చేసి వస్తున్నారు. మొన్న ఈ మధ్య కసాపురం వెళ్ళాను అన్నారు కదా, ఒక్క రోజులో ఏమేం చూసి వచ్చారండి?
ఒకరోజు
ఎక్కడ, ఏంటి విశిష్టత ఏంటి?
కసాపురం ఎన్నేళ్ల క్రితమో మనం దేవాలయాలు చెప్పడం మొదలు పెట్టాం చూడు, అప్పుడు చెప్పాం ఈ కసాపురం గురించి.
ఓకే.
అప్పుడు చూడలా, అది ఆ చెప్పిన తర్వాత ఆ దేవాలయ వైభవం, ఆ కథ వల్ల ఎప్పుడో చూడాలి చూడాలి చూడాలని ఒక కోరిక. మా టీవీలో కూడా చెప్పాను.
ఓకే.
అప్పుడైతే వాళ్ళు వీడియో తీసుకొచ్చి చూపించారు, క్లియర్గా విజువల్స్ కూడా చూసా.
ఆ విజువల్స్ చూసుంటారు.
ఇప్పుడు ఈసారి ప్రత్యక్షంగా వెళ్ళాలి ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. అనుకోకుండా ఈ మధ్య సుందరకాండ ఎక్కువగా పారాయణలో ఉంటుంది, దాంతో ఒక ఆంజనేయ దర్శనం చేయాలి ప్రత్యేకమైందని అనిపించి ఈ కసాపురం ఆంజనేయ స్వామి దేవస్థానం. యాక్చువల్గా ఇది ఎట్లా అంటే మూడు దేవాలయాలు లైను, కసాపురం, నేమకల్లు, మురడి అని రాయబడి ఉంటాయి. ఈ మూడు గుళ్ళు ఒకే ముహూర్తంలో ప్రతిష్ఠ చేయబడిన దేవస్థానాలుగా చెప్తారు.
ఓహో.
అయితే ఇది దీనికి పూర్వగాథ మనం ఎప్పటికి చెప్పాలి, రాయలవారి కాలం నాటి దేవాలయాలు ఇవన్నీ, ప్రతిష్టలు అప్పటివి. ఈ రాయలవారి కాలంలోనట ఆయనకి ఒక ఏమనాలి, ఒక గండం ఉంది, కుహు అనే పేరున్న ఒక గండం అట.
కుహు.
కుహు దాని పేరు. ఆ ముహూర్తాలలో కొన్నిటికి అట్లాంటి పేర్లు ఉంటాయి.
ఆహా.
ఆ గండం నుంచి తప్పించుకోవటానికి తాత్కాలికంగా ఆయన గద్దె దిగి వేరొకరిని ఆ కాసేపే, చాలా కొద్ది సమయం, కొన్ని గడియల పాటు వేరొకరిని రాజును చెయ్యాలి, రాయలని చెయ్యాలి. అప్పుడు ఏం చేశారు, వాళ్ళ ఆస్థాన పండితులు గురువరులైన వ్యాసరాయల వారిని, అంటే వ్యాసతీర్థులు, వారిని రాయలుగా చేశారు. వారిని ఇది సింహాసనం ఎక్కించారు, కిరీటం పెట్టి ఆయన్ని రాజును చేశారట. అప్పటి నుంచి వ్యాసతీర్థుల వారిని వ్యాసరాయల వారు అనేవారు.
ఓహో.
ఈ వ్యాసరాయల వారు తిరుమల తిరుపతి దేవస్థానంతో కూడా సంబంధం ఉంది. ఈయన సహజంగానే ఆంజనేయ ఉపాసకులు. ఆయన ఏంటట, పంపా నదీ తీరంలో, హంపి నగరంలో అని చెప్తారు. తర్వాత ఏమో మన తుంగా తీరంలో అని కూడా చెప్తారు. రోజు ఒక శిలాఫలకం మీద ఆంజనేయ స్వామిది యంత్రం వేసి జపం చేసుకునేవారు. అయితే ఈ ఆంజనేయ యంత్రం వేయగానే, ఈ జపం ప్రారంభించగానే ఆంజనేయ స్వామి దిగెళ్ళిపోయేవారు. అందులోంచి, యంత్రంలోంచి స్వామి వెళ్ళిపోయేవారు. అట్లా చిత్రం వేసి గంధంతో ఆంజనేయ యంత్రం వేసి మధ్యలో స్వామి ఇట్లా ఇలా నిలబడి ఉన్నట్టుగా చిన్న ప్రతిమ అట్లా వేసేవారు, గంధంతో అద్దేవారు, నడిచి వెళ్ళిపోయేవారు.
అదేలేండి. అబ్బా అబ్బా.
వెళ్ళిపోతూ ఉంటే కొన్ని రోజులు అయిన తర్వాత ఆయన ఏం చేశారట, ఇలా కాదని అష్టదిగ్బంధనం చేసి స్వామిని కదలనివ్వలేదు.
వెళ్ళిపోతున్నారని.
వెళ్ళిపోతున్నారండి. ఆ యంత్రోద్ధారక ఆంజనేయ స్వామి ఇప్పటికీ కూడా హంపీలో ఉన్నాడు. ఆయన చేసినటువంటి, ఆయన చిత్రించినటువంటి అష్టదిగ్బంధనం చేసి స్వామిని లోపల కూర్చోబెట్టిన యంత్రం ఇప్పటికీ కూడా హంపీలో ఉందని చెప్తారు. అంత గట్టివారు. అయితే ఈయన ఈ మన గుంతకల్కి వాటి ఆ ప్రాంతాలకి దగ్గరలో ఉన్న చిప్పగిరి అనే ఒక చోట ఒక దేవస్థానం ఉంది, శివాలయం నేను అనుకోవటం. అక్కడ నిద్ర చేశారట. నిద్ర చేస్తే ఆయనకి కల వచ్చింది. కలలో ఆంజనేయ స్వామి నేను ఇక్కడ ఉన్నాను రమ్మన్నారు. చిప్పగిరి నుంచి కొంత ముందుకు వెళ్ళాక ఒక వేప చెట్టు, దాని చెట్టు నీడ కొస ఎక్కడ అంతుందో అక్కడ తవ్విస్తే అక్కడ ఒక ఆంజనేయ స్వామి ప్రతిమ లభ్యమైంది.
ఓ
ఆ లభ్యమైంది ఎట్లా, ఒక రాతి మీద ఒక పక్కన ఇట్లా మొహం పక్కకి తిప్పి నిలబడి ఉన్నటువంటి ఆంజనేయ స్వామి, పెద్దది విజయ విగ్రహం.
స్వామి.
అయితే ఆయనకున్న నేత్రము సాలగ్రామ నేత్రం అట. అది పక్కకి తిరిగి ఉంటాడా, మనకి ఇట్లా చూస్తే రెండు నేత్రాలు మనకు కనపడతాయి కదా, ఈయన తిరిగి ఉంటాడు, ఒక్క కన్నే కనపడుతుంది.
ఒక్కటే కనిపిస్తుందా?
ఆయన్ని నెట్టెకంటి ఆంజనేయ స్వామి అంటారు. నెట్టె కన్ను, ఒక పక్కకి తిరిగిన కన్ను లేదా ఒక్క కన్ను అయి ఉంటుంది.
ఒక్క కన్ను,
మరి కన్నడం అనుకుంటా అది. ఆ ప్రాంతం అంతా నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానంగానే చెప్తారు.
ఓహో.
అయితే ఆయనకి అట్లా మూడు లభ్యమైనాయి. ఈ నెట్టికంటి ఎక్కడైతే కసాపురంలో ఉన్నాడో స్వామి, ఈయన చాలా స్పష్టమైన ప్రతిమా విశేషంగా కనపడుతున్నారు. మిగిలిన రెండు దేవస్థానాల్లో ఇదే ఇలాగే పక్కకి తిరిగి ఉన్నవాడు ఓ పక్కకి ప్రొఫైల్ లాగా కనపడుతుంది, అక్కడి నుంచి ఒక్క కన్ను నేత్రం కనిపిస్తూ ఉంటుంది. ఈ మూడు దేవస్థానాలు ఒకే ముహూర్తంలో ఒకే రోజున ప్రతిష్ఠ చేశారు. కసాపురం, నేమకల్లు, మురడి. ఇది గుంతకల్లుకి దగ్గర, గుంతకల్లు నుంచి సులువుగా వెళ్ళిపోవచ్చు. అయితే మనకు మామూలుగా ఆంజనేయ స్వామిని దర్శించడానికి మనం చెప్పుకునే రోజులు ఏమిటి? మామూలుగా ఏదైనా మాసం ఉందా?
మంగళవారం, శనివారం అంటాం కదా రమ్మగారు.
లేదు కాదు, లేదు కదా, మన లెక్క లేదు.
ఏమీ లేదు కదా రమ్మగారు.
కానీ ఇక్కడ మాత్రం శ్రావణ మాసం చాలా విశేషం.
ఓ
మూడు దేవాలయాల్లో ఉన్న అర్చక స్వాములు అమ్మ శ్రావణ మాసంలో రండి అని చెప్పారు నాకు. శ్రావణంలో ఒకేసారి ముగ్గురిని చూసేయాలి ఒక రోజులోనే. అట్లా విశేషంగా దర్శనం చేస్తారు. బస్సులు వేస్తారట.
ఓహో, ఒక దేవాలయం నుంచి ఇంకో దేవాలయానికా?
శ్రావణ మాసం అంతా ఈ మూడు దేవాలయాలకి రౌండ్ ట్రిప్ బస్సులు ఉంటాయి అక్కడ కసాపురంలో. అక్కడ మొదలు పెడితే గుంతకల్ నుంచి కూడా ఉన్నాయి మూడింటికి బస్సులు, అట్లా కూడా వేస్తారట.
ఓ
అంటే మరి ప్రఖ్యాతిగాంచిన ప్రదేశాలు అవటం వల్ల ఎంత ఎనర్జీ ఉందంటే జయ దేవాలయంలో సాన్నిధ్యం ఫీల్ అయ్యేలాగా ఉన్నాడు.
అదే కదండి.
ఎంత బాగుందో, పెద్దగా చతుర్మధ్యంగా ఉన్నది, పూర్తిగా చతురస్రాకారంలో ఉంది. స్వామివారి ఇట్లా మధ్యలో ఉన్నాడు. మనం వెనకాల కూడా అంత చక్కగా తిరిగి చూడొచ్చు. రాముల వారు మామూలుగా ఆంజనేయ స్వామి ఉన్న చోట రాముల వారి ఇది దర్శనం ఎలాగో ఉంటుంది కదా.
ఉంటారు కదా.
మూడు దేవాలయాలు ఇలాగే చతురస్రాకారంలో ఉన్నాయి. కసాపురం బాగా పెద్దది.
మురడి దేవాలయం ఒక్క రవ్వ చిన్నదనిపించింది, నేమకల్లు దేవాలయం కూడా పెద్దదే. ఈ మూడింటిని చూడొచ్చు. అయితే కసాపురం గుంతకల్ నుంచి కసాపురం దారి బాగుంది. కసాపురం నుంచి ఈ నేమకల్లు మురడి వెళ్ళే దారులు ఏమో రిపేర్లలో వాట్లల్లో ఉన్నాయి. అబ్బా దేవుడు కనిపించాడు, ఆంజనేయ స్వామి దర్శనం ఇచ్చాడు దారి మధ్యంలోనే.
<laughs> అదేలేండి.
కొంచెం సుమారుగా ఉన్నాయి రోడ్లు. మేము బైక్ ఆరు వెళ్ళాం.
అదే.
ఈ ఒక రోజులో ఇవి చూడాలని వీళ్ళేమన్నారు, ఇంకా వెళ్ళేటప్పుడు మన చింతల వెంకటరమణమూర్తి తాడిపత్రి కూడా చూద్దాం అనుకున్నాం మొదట. తాడిపత్రి చూడాలంటే ఈ దేవాలయాల్లో ఒకటో రెండో మానేయాలి.
అదేలే.
కసాపురం ఒకటే చూసి తాడిపత్రి చూద్దామంటే నేను ఒప్పుకోలేను. నేనే 100 చెప్పాను, నేను 3 ఒకసారి చూడండి అని నేను అంత స్పష్టంగా చెప్పి నేను చూడకపోతే ఎట్లా, పైగా వెళ్ళకపోతే అక్కడ ఏదో మిస్ అయిపోయాను అనిపిస్తుంది నాకు.
3 ఒక్కసారి చూడాలని. అదే కదా! <chuckles>
అందుకని నాకు తాడిపత్రి వద్దు, ఇంకొకసారి వెళ్దాము వెంకటరమణమూర్తిని ఇంకో మాట చూద్దాం తాడిపత్రి. ఈ 3 ఒక రోజులో చూడాలంటే దీన్ని టైం ఎట్లా ప్లాన్ చేసాం, మేము శనివారం రాత్రి బయలుదేరాం. శనివారం రాత్రి 8:30 9 కారెక్కేసాము. రాత్రి 2 గంటలకి గుంతకల్ చేరిపోయాం. గుంతకల్లో ఒక హోటల్లో రూమ్ ముందే బుక్ చేసి పెట్టారు. కొంచెం బాగుంది, చక్కగా ఉంది, అది చక్కగా ఉంది.
పర్వాలేదు రమ్మగారు, ఫెసిలిటీస్ అవి బానే ఉన్నాయి.
అక్కడ పనిచేసే ఒక అబ్బాయి ఏం చెప్పాడంటే, లేదా మాతో వచ్చారు ఒకరు, వీరి పేషెంట్ అంటే రెగ్యులర్ క్లయింట్ డాక్టర్ గారికి ఆ ప్రాంతం వారు. తను చెప్పారు, ఈ మన నాని యాక్ట్ చేసిన సినిమా ఒకటి ఉంది, ఏంటి కృష్ణగాడి వీరప్రేమ గాథ ఏదో సినిమా. ఆ సినిమా అప్పుడు యాక్టర్ నాని ఈ హోటల్లోనే ఉన్నారు అని.
ఓహ్! ఓకే.
పెద్ద హోటలే, బాగుంది, ప్లేస్ కూడా బాగుంది, ఫుడ్ బ్రహ్మాండంగా ఉంది.
అదే అదే.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెట్టారు, చక్కగా ఉంది. రాత్రి పడుకున్నాం, 2 రూములు తీసుకున్నాం, పడుకున్నాము. మార్నింగ్ లేవగానే స్నానాలు చేయటం, ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసేసి, మామూలుగా దేవాలయాలకు వెళ్ళినప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయకూడదు అని ఒక నియమం పెట్టుకుంటాను నేను. బ్రేక్ఫాస్ట్ చేయకపోతే ఇంకా అక్కడెక్కడా దొరకదు, ఇక్కడే చేయాలని బెదిరించాడు అతను మమ్మల్ని.
<chuckles>
ఇంకా సరే ఒక దండం పెట్టి బ్రేక్ఫాస్ట్ చేసేసి అక్కడ అప్పుడు బయలుదేరాము. ముందు కసాపురం చూసాం. కసాపురంలో ఇంకొకటి బాగా కనపడింది ఏంటంటే, మనం ఇక్కడ ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయిస్తామా, అక్కడ ఇట్లా వెదురుతోటి ఒక దీనిలాగా చేశారు, ట్రయాంగిల్ లాగా చేసి 108 ఆకులు దానికే గుచ్చేసి అమ్ముతారు.
ఓహో!
అది పట్టుకుని తెచ్చుకుంటే మనం అది పట్టుకెళ్ళి లోపల స్వామివారి దగ్గర పెడతారు, తర్వాత మనది మనకి ఇచ్చేస్తారు, మనం అందరికీ పనిచేసుకోవచ్చు.
బాగుంది.
లోపల స్వామి దగ్గర పెట్టి అర్చన చేసేస్తారు. ఆ రోజున ఎన్ని గారెలు తిన్నామో, వడమాలలు వేశారు చాలామంది, ఎప్పుడు వడమాలలు ఉంటాయట అక్కడ. ఉంటే తమలపాకులు, వడమాలలు, సింధూరం, ఆకులు ఇచ్చిన వాళ్ళు ఇచ్చినట్టే ఉన్నారు, గారెలు పెట్టిన వాళ్ళు పెట్టినట్టే ఉన్నారు.
పెట్టినట్టే ఉన్నారా?
నేను మామూలుగా నాకు సంక్షేప రామాయణం పారాయణ ఉంది, సుందరకాండ ఒక ఘట్టం ఉంది కదా, ఆ సుందరకాండ ఘట్టము సంక్షేప రామాయణము నేను కసాపురం దేవాలయంలోనే పారాయణ చదివేసుకున్నాను. డాక్టర్ గారు జపం చేసుకున్నారు, నా దారిని నేను మన పారాయణ ఫినిష్ చేసేసుకున్నా. కసాపురం నుంచి బయలుదేరి నేమకల్లు మూరడి కూడా చూసాం.
ఓకే. సుమారుగా ఎన్ని కిలోమీటర్స్ ఉంటాయి రమ్మగారు ఇవి రెండు కూడాను?
ఇవి రెండు ఈ కసాపురం నుంచి ఒక 70-80 కిలోమీటర్లు మొత్తం కలిపి 80 కిలోమీటర్స్ రేడియస్లోనే 3 ఉన్నాయి. మన దగ్గర వెహికల్ ఉంటే మనం మధ్యాహ్నానికి పూర్తి చేసుకోవచ్చు. కాకపోతే మధ్యలో మేము ఒక మఠం ఏదో ఈ మాతో పాటు వచ్చారు కదా మీరు శివకుమార్, అతను తీసుకెళ్ళారు ఎక్కడికో ఒక చోటకి. అక్కడి నుంచి మా బంధువులు ఒకరు ఉన్నారు, మా ఆడపడుచు వాళ్ళ బంధువులు, వారింటికి వెళ్ళాము కాసేపు. తర్వాత ఏమో ఈ మఠానికి వెళ్ళొచ్చాము. అక్కడ ఎవరో ఒక స్వామీజీ కూడా ఉన్నారు, వారిని కలిసాము. అక్కడ కొంచెం లేట్ అయ్యి మేము దర్శనాలు ఇన్ టైం అందుకోలేదనే చెప్పాలి. కాకపోతే మాతో వచ్చిన ఆయన రాంభక్త హనుమానే ఆయన చక్కగా ఏం చేశారంటే ముందే ఫోన్లు చేసి దేవాలయాలకి మేము వస్తామని చెప్పి మాట్లాడి పెట్టారు.
ఓకే, టైమింగ్స్ ఉన్నాయండి దేవాలయాలకి?
దాంతో టైమింగ్స్ ఉన్నాయి. ఈ 12 1 గంటకి కాసేపు క్లోజ్ చేస్తారు, మళ్ళీ 4 అయ్యేసరికి తెరిచేస్తారు.
ఓపెన్.
ఆదివారం తర్వాత మంగళ శుక్రవారాల్లో ఎక్కువ ఓపెన్ ఉంటుంది. ఈ మంగళవారం శనివారం మంగళవారాలు అక్కడ ఏదైనా భూతప్రేత పిశాచాదులు పట్టిన వాళ్ళు ఎక్కువ వస్తారట. ఆంజనేయ స్వామి అంటేనే అలాంటి వాటికి ప్రఖ్యాతి కదా.
అవునవునవును, అవును అవును.
ఎంత బాగుందంటే గుడి కసాపురంలో మాత్రం చాలా హాయిగా ఉంది.
అద్భుతమే,
అమిత ప్రశాంతత, జనమున్నారు కానీ ప్రశాంతంగా ఉంది.
ఆహా, క్రౌడ్ ఉంది, ఓకే.
క్రౌడ్ ఉంది, క్రౌడ్ ఉన్నా కూడా ప్రశాంతంగానే ఉంది. ఆంజనేయ స్వామి అయితే ఎంత ఎక్సలెంట్గా, ఎంత చక్కటి స్వరూపం అంటే ఒక కన్నే కనపడుతుంది కదా, మనం ఇట్లా చూస్తే ఇక్కడ కను చూస్తున్నట్టే ఉంది జయ, చూస్తున్నట్టే ఉంది.
మన వైపు చూస్తున్నట్లు అనిపించిందే.
చాలా విశేషమైన స్వరూపంలో కనపడతారు. మహా బాగున్నారు. ఈ వ్యాసరాయల వారిని అక్కడ కూర్చుని వెళ్ళేటప్పుడే నేను మా పిల్లలకి కథ చెప్పాను, ఇగో ఇలా ఇలా ఉంది ఇట్లా ఇలాగాని. ఇటీవల కాలంలో పుట్టింది కాదు ఇది, అంటే ఈ మూడు దేవాలయాలు ఒకే రోజు చూడాలి అన్నది పూర్వకాలం నుంచే ఉంది. బస్సు ఏర్పాట్లు ఉన్నాయంటే ఇంకా అదే అనుకోవాలి కదా.
అంతే కదా. అవును.
శ్రావణంలో గనక వీరిని దర్శనం చేస్తే గ్రహ బాధలు, ఏదైనా భూతప్రేత పిశాచాది బాధలు ఉన్నవాళ్ళు, ఇళ్లలో తరచుగా ఇబ్బందులు ఎదుర్కొనే వాళ్ళు ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతారట.
ఓహో.
గుంతకల్ నుంచి ఈజీగా వెళ్ళిపోవచ్చు. రాత్రి మేము ఆ రోజున మాకు అక్కడ ఆ హోటల్లో ఇద్దరు ముగ్గురు కనిపించారు, బెంగళూరు నుంచి వచ్చారు దర్శనం కోసం. ఆ మధ్య ఎప్పుడో ఒకరోజు నేను ఆఫీస్కి క్యాబ్లో వస్తుంటే పేరేంటంటే నెటకంటయ్యట అబ్బాయి పేరు, డ్రైవర్ పేరు నెటకంటయ్య.
నెట్టికంటయ్య.
వాళ్ళు పెట్టుకుంటారట నెటకంటయ్య ఆంజనేయ స్వామి.
అదేలే, అటు సైడ్ కాబోదు.
అదే ఏంటి కసాపురం నెట్టకంటే అంటే అవునండి అన్నాడు.
ఓరిని.
నెట్టికంటి ఆంజనేయ స్వామిని దేవాలయం రాయటం కూడా నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవాలయము అని రాయబడి ఉంటుంది. ఆ నేత్రమే చాలా విశేషము. ఆ ప్రతిష్ఠ చేయబడిన కథ కూడా చూడు, ఒకేసారి విగ్రహాలు దొరకటం, ఒకే ముహూర్తంలో ప్రతిష్ఠ చేయబడటం చాలా పవర్ఫుల్గా.
అది
పైగా ఏంటంటే వ్యాసరాయల వారు 600కి పైగా ఆంజనేయ దేవస్థానాలు ప్రతిష్ఠ చేశారు. ఎప్పుడు ఈ రాయల వారికి వచ్చినటువంటి ఆ కుహు వచ్చింది కదా, ఆ సమయంలో ఆయనకు ఆ గ్రహపీడ తొలగించడానికి ఏర్పరిచిన దేవాలయాల్లో 600కి పైగా అందులో ఈ మూడు ప్రఖ్యాతమైనవి మన ప్రాంతం తెలుగునాట ఉన్నవి. అంతా ఈ కర్ణాటకలో అంటే విజయనగర సామ్రాజ్యం చుట్టుపక్కల హంపీలోను అక్కడ స్థాపించబడ్డాయట. ఇవి మూడు మనకి అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా అవకాశం ఉన్న వాళ్ళు చూసి రావచ్చు,
తప్పకుండా దర్శించాలి.
కసాపురం కూడా బాగుంది ఊరు, చక్కగా.
ఆహా!
అక్కడంతా విపరీతంగా నేరేడు పళ్ళు, తర్వాత ఫిగ్స్ తోటలు ఉన్నాయట అక్కడ, అంజీర్లు పుష్కలంగా ఉన్నాయి.
ఓ ఆహా!
మేము మామిడి పళ్ళు, ఫిగ్స్ అవి ఇవి అని రకాలు రుచి చూసి మళ్ళీ రాత్రి ఏం చేసాం, 7 గంటలకి బయలుదేరేసాం.
రిటర్న్ అయ్యారు. ఆహా!
వెనక్కి వచ్చేసి అంటే పొద్దున్నే లేచేసాం కదా, దేవాలయాలు అన్నీ చూసుకుని వీళ్ళందరినీ పలకరించి ఒక గంట
చాలా పనులు చేశారు రమ్మగారు. <chuckles>
విశ్రాంతి తీసుకొని మళ్ళీ ఈవినింగ్ 7కి బయలుదేరాము. రాత్రి 1 గంట కల్లా హైదరాబాద్ చేరిపోయాం.
రైట్.
ఒకటే రోజు డ్రైవ్ చేయగలిగే వాళ్ళు ఉంటే హ్యాపీగా వెళ్ళొచ్చేసేయచ్చు.
అంతే కదా! రైట్ రమ్మగారు. నమస్తే.
నమస్తే జయ.